Hi friends, welcome back to my channel Shanthi Styles and Vlogs. So first time నా ఛానల్ చూసినట్టుగైతే వీడియో మొత్తం చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, వచ్చేసి ఈరోజు ఏంటి అంటే వీడియో youtube start చేసిన తర్వాత అస్సలు వ్యూస్ రావు కొంతమందికి. సో అందులో నేను కూడా ఉన్నాను అనుకోండి. వ్యూస్ అంటే మనం పెట్టగానే అసలు youtube start చేసిన వెంటనే వ్యూస్ అసలు రావండి. కొంతమందికి 1 ఇయర్ టైం పడుతుంది, కొంతమందికి 1 మంత్, కొంతమందికి 1 డేలో వ్యూస్ వచ్చేస్తే చెప్పలేమన్నమాట టైం ఎప్పుడు ఎలా ఉంటుందో. కానీ వ్యూస్ వచ్చినా రాకపోయినా డైలీ ఒక వీడియో మటుకు మీరు పోస్ట్ చేయాల్సిందే. సో డైలీ పోస్ట్ చేస్తే మటుకు కంపల్సరిగా 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు, ఎప్పుడైనా చెప్పలేమన్నమాట. ఏ టైం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో ఆ టైంలో మంచి వ్యూస్ వచ్చేస్తాయి. సో దీనికి మీరు ఏం చేయాలంటే డైలీ 1 వీడియో అయితే అప్లోడ్ చేయాలి. ఇంకా మీకు టైం ఉంది అని అనుకుంటే మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంటే బయట ఏ వర్క్స్ లేకుండా ఓన్లీ youtube మీద డిపెండ్ అయిన వాళ్ళు, youtube అంటే వేరే వర్క్స్ లేని వాళ్ళు ఉంటారు కదా, ఓన్లీ youtube start చేసాము ఇంకా మాకు వేరే బయట జాబు కానీ ఇంకా అలాంటి పనులు ఏం లేవు ఇంట్లోనే కాబట్టి. సో ఇలాగ youtube channel start చేసామన్న వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే సో 3 పూటలు 3 వీడియోలు పెట్టండి. టైం లేకపోతే ఈవినింగ్ టైం ఒక వీడియో పెట్టుకోండి. ఎలా పెట్టుకున్నా మీ ఇష్టమే. ఫస్ట్ అయితే షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఎందుకంటే మనకి వ్యూస్ రావు. వ్యూస్ రానప్పుడు ఎందుకు కష్టపడి ఎక్కువ వీడియోలు చేసిన అవసరం లేదు. లాంగ్ వీడియో చేయాలంటే మినిమమ్ 1 డే స్పెండ్ చేస్తే కానీ ఒక లాంగ్ వీడియో అవ్వదు. సో మనకి వ్యూస్ బాగా వచ్చిన తర్వాత, సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత మీరు లాంగ్ వీడియోస్ కూడా చేసుకోండి. సో ముందు ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ మీద టార్గెట్ పెట్టుకోండి. సో 1000 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వ్యూస్ కోసం మీరు ఆలోచించండి, ఎందుకంటే వ్యూస్ ఎవరికి అంత బేగా రావు. సో డైలీ పెడుతూ ఉండండి, కంపల్సరీగా వ్యూస్ వస్తాయి. సో డిస్కరేజ్ అయిపోయి వ్యూస్ రావట్లేదు కదా అని చెప్పేసి ఒక రోజు ఆపేసి ఇంకో రోజు పెట్టడం అలా చేయొద్దు. డైలీ పెడితే కంపల్సరీగా వ్యూస్ వస్తాయి. సో నేను వచ్చేసి నాకు ఇప్పటికీ వ్యూస్ అసలు రావట్లేదు. సో వ్యూస్ రాకపోయినా డైలీ 2-3 వీడియోలు కంపల్సరీగా పెడతాను. సో అలా పెట్టడం వల్లే నేను ఈరోజు నాకు 4000 సబ్స్క్రైబర్స్ని దాటేశాను. సో వ్యూస్ కూడా పర్వాలేదు. స్టార్టింగ్లో అయితే 500 లోపే వచ్చి వ్యూస్. 1 మంత్ వరకు అయితే మనకి వ్యూస్ ఉండవు, కంపల్సరీ చెప్తున్నాను. అది ఎవరికో లక్ ఉంటే బాగా వ్యూస్ వస్తాయి, చెప్పలేమన్నమాట, అదే టైం అంతే. సో youtube algorithm ప్రకారంగా కూడా యూట్యూబ్లో వ్యూస్ రావడానికి టెక్నిక్స్ ఏమి ఉండవు. ఇప్పుడు చాలా వచ్చాయి. గ్రీన్ స్క్రీన్ అని చెప్పేసి అని, కొలాబ్ అని చెప్పేసి అని, లేకపోతే మూవీ సీన్స్ పెట్టేసి పక్కన మన వీడియో స్క్రోల్ చేయడం, ఇవన్నిటి వల్ల మన ఛానల్ పోయే అవకాశాలే తప్ప ఏది మన ఛానల్కి అయితే వ్యూస్ తెప్పించదు. సో వాటిని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు పర్మనెంట్గా మన ఛానల్ అయితే చూడరు. సో ఏదైనా సరే జెన్యూన్గా వెళ్ళండి. సో ఫేక్ ఇన్ఫర్మేషన్స్ ఇలాంటివి వద్దు.
సో ఓకేనా? సో మీరు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి, కంపల్సరీ వ్యూస్ వస్తాయి. సో డిస్కరేజ్ అయిపోయే మటుకు అసలు youtube ఆపేయకండి. వ్యూస్ రాకపోయినా ఒక వీడియో మటుకు వేసేయండి, ఏదో రోజు సక్సెస్ మీ వరకు వస్తుంది. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Okay, bye.